ఒకనాడు దశగ్రీవుడు తన పుష్పక విమానంలో పరమేశ్వరుడి దర్శనం కోసం కైలాసం వద్దకు వెళ్తున్నప్పుడు ఆ పుష్పక విమానం కైలాస పర్వతం వద్దకు చేరకముందే ఆగిపోవడంతో ఆగ్రహించిన దశగ్రీవుడు ఏం జరిగింది అని తన మంత్రిని ప్రశ్నించడంతో పరమేశ్వరుడు పార్వతీమాతతో తాండవం చేస్తుండటం కారణంగా తమరి పుష్పక విమానం ముందుకు కదలడం లేదని చెప్పడంతో ఆవేశానికి లోనైన దశగ్రీవుడు కాలినడకన కైలాసం పర్వతం వద్దకు బయలుదేరాడు. దశగ్రీవుడి రాకను గమనించిన నందీశ్వరుడు, ఆగు దశకంఠ, పరమేశ్వరుడు పార్వతీమాత సమేతుడై తాండవం చేస్తున్నారు, నీవు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పడంతో క్రోధించిన దశగ్రీవుడు, నంది, కోతి ముఖంతో అచ్చం వానరుడిలా కనిపిస్తున్న నువ్వు స్వర్ణ లంకాధిపతినైన నన్ను అడ్డుకుంటావా అని నందిని అవమానించాడు. దశగ్రీవుని ఎగతాళికి ఆగ్రహించిన నందీశ్వరుడు, దశకంఠ, అహంకారంతో నువ్వన్న ఒక్క మాట కూడా వృధా పోదు. ఏ వానరుడితో పోల్చి నువ్వు నన్ను అవమానించావో అదే వానరుడు నీ లంకా పట్టణాన్ని నాశనం చేసి నీ మృత్యువుకు కారణమవుతాడని శపించాడు. ఒకవైపు నందీశ్వరుడి శాపం, మరోవైపు పరమేశ్వరుడు తనకు దర్శనమివ్వలేదని క్రోధంతో రగిలిపోయిన దశగ్రీవుడు కైలాస పర్వతాన్ని పెకల్చివేసేందుకు తన 20 చేతులను ఉపయోగించి కైలాస పర్వతాన్ని కదిపాడు. అది గమనించిన పరమశివుడు దశగ్రీవుని గర్వాన్ని అణిచేందుకు తన కాలి బొటనవేలుతో కైలాస పర్వతాన్ని నొక్కడంతో దశగ్రీవుడి 20 చేతులు కైలాస పర్వతం కింద ఇరుక్కుపోయాయి. తన 20 చేతులు కైలాస పర్వతం కింద ఇరుక్కుపోవడంతో ఆ బాధ భరించలేక ముల్లోకాలు దద్దరిల్లేలా ఆర్తనాదాలు చేశాడు. దశగ్రీవుడి ఆర్తనాదాలకు అతని వద్దకు చేరుకున్న తన మంత్రులు, ప్రభు, బాధతో ఆర్తనాదాలు చేస్తే ప్రయోజనం లేదు, దయచేసి సామవేద మంత్రాలతో పరమేశ్వరుణ్ణి ప్రార్థించండి అని సలహా ఇవ్వడంతో వెంటనే దశగ్రీవుడు సామవేద మంత్రాలతో పరమశివుణ్ణి ప్రార్థించాడు. దశగ్రీవుని ప్రార్థనకు సంతోషించిన పరమేశ్వరుడు కైలాస పర్వతం నుంచి తన కాలి బొటనవేలు తీసి దశగ్రీవుని ముందు ప్రత్యక్షమై చంద్రహాస అనే ఖడ్గాన్ని దశగ్రీవునికి బహుకరించి, దశగ్రీవ, ముల్లోకాలు సైతం దద్దరిల్లేలా రవాన్ని సృష్టించావు కాబట్టి ఈనాటి నుంచి నిన్ను సమస్త లోకములు రావణ అనే పేరుతో పిలుస్తాయని వరమిచ్చాడు. ఓం నమః శివాయ.